కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండి ఆలయాలు భక్తులచే కిటకిటలాడాయి. నగరంలోని మహాశక్తి దేవాలయం, మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, తిమ్మాపూర్ మండలంలోని శ్రీ గిరిజా మృత్యుంజయ ఆలయం, శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి తదితర ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు భక్తులు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ప్రజలకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. కరీంనగర్ చైతన్యపురి కాలనీ మహాశక్తి దేవాలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండే ఆలయాలకు భక్తులు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. పండుగ సందర్భంగా అమ్మవార్లను కూరగాయలతో అలంకరించి హారతులు ఇచ్చారు అర్చకులు. నగరంలోని మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తొలి ఏకాదశి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. ఈ సందర్భంగా అర్చకులు నాగరాజు మాట్లాడుతూ సంవత్సరంలో తొలి ఏకాదశికి ప్రత్యేకత ఉందని తెలిపారు. స్వామివారు నిద్రకు ఉపక్రమించే రోజు అని, ఈ రోజును దర్శించుకుని ఉపవాసాలు ఉంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని చెప్పారు.
కలియుగ దైవమైనటి వెంకటేశ్వర స్వామి దేవాలయం మార్కెట్ రోడ్ కరీంనగర్ నుండి ఈరోజు తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశిని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ తొలి ఏకాదశి ప్రాశస్త్యత ఏమిటంటే ఈ రోజు నుంచి మన హైందవ సాంప్రదాయం ప్రకారం ప్రతి పండుగ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. దీన్ని శయన ఏకాదశిగా కూడా పిలువబడుతుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి రోజు స్వామివారు నిద్రకి విక్రమిస్తారు కాబట్టి ఇది శయన ఏకాదశిగా పేరుగాంచింది. ఈరోజు ఏకాదశి వ్రతం పట్టుకుంటారు జనాలు, భక్తులు. ఈ ఏకాదశి వ్రతం రోజు నిలారం కానీ శరీరం నిలబడంతే ఆహారం తీసుకుని స్వామివారి భజనలు, కీర్తనలు, అర్చనలు నిమగ్నమై స్వామివారి కృపకు పాత్రులుగా కాగలుగుతారు. కనుక ఈ ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళకి పుణ్యలోకాలు ప్రాప్తిస్తారని శాస్త్రాలు చెప్పబడుతుంది.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఎల్ఎండి కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం, శ్రీ గిరిజా మృత్యుంజయ ఆలయం, శ్రీ తాపాల లక్ష్మీనరసింహస్వామి ఆలయం, నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో తెల్లవారుజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే భక్తులు ఉపవాస దీక్షతో మొక్కులు తీర్చుకున్నారు. ఆయా గ్రామాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు తొలి ఏకాదశి పండుగను పురస్కరించుకొని మన శ్రీ తాపాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉదయము 5:30 గంటలకు అభిషేకము, పంచామృతాలతో ఫల పుష్ప పంచామృతాలతో అభిషేకం జరిగింది. ఆ తదుపరి ఆరగింపు 10:30 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి తిరు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు అంగరంగ వైభవంగా భక్తులు అనేక విధాలుగా వచ్చారు. వారిని కలిసిన తీర్థ ప్రసాదాలను కూడా అందించడం జరిగింది. ఇది చాలా ప్రాముఖ్యతమైనటువంటి తొలి ఏకాదశి. ఈ రోజు నుంచి హిందూ సాంప్రదాయం లోపల పండుగలు అనేది ప్రారంభమవుతాయి. ఇప్పటి వరకు ప్రపంచాన్ని, విశ్వాన్ని అంతా కూడా తన భుజస్కంధాలకు మోసినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు అలసట తీరడం కొరకు ఈ 4 నెలలు యోగనిద్రకు ఉపక్రమిస్తాడని ప్రతిదీ. ఈ 4 నెలలు అత్యంత గౌరవంగా, అత్యంత భక్తి ప్రపత్తులతో శ్రీ మహావిష్ణువును నిత్యము పూజించడం వల్ల ఆయన మరలా శక్తిని పుంజుకొని మరలా ఈ విశ్వాన్ని అంతా కూడా తన భుజస్కంధాలపైనే మోసుకొని ప్రపంచాన్ని అంతా కూడా పాలిస్తాడని ఒక ప్రతీతి ఉన్నది. కాబట్టి.
ఈరోజు తొలి ఏకాదశి, దీనినే శయనేకాదశి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. ఈ రోజు నుండే చాతుర్మాస్య వ్రత దీక్ష ఆరంభము. ఇట్టి మహిమాన్వితమైనటువంటి యొక్క ఈరోజు పురస్కరించుకొని మన దిగువ మానేరుపురంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీళా సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానమున ఉదయం నుండి విశేషమైనటువంటి యొక్క పూజా కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. ఇట్టి కార్యక్రమంలో భక్తులు నలుమూలల నుండి కూడా విశేషంగా రావడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఆలయ కమిటీ పెద్దలు చైర్మన్ శ్రీమాన్ జగదీశ్వర్ గారు, కార్యదర్శి శ్రీమాన్ రవీందర్ రెడ్డి గారు, అలాగే కోశాధికారి శ్రీ పోల్ కిషన్ గారు, ఆలయ కమిటీ సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు అందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి అన్నీ కూడా భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా అన్నీ కూడా ఏర్పాట్లు గావించడం జరిగింది.